ఇండస్ట్రీలో హీరోయిన్ గా సక్సెస్ అవ్వాలంటే అందంతో పాటు అదృష్టం కూడా ఉండాలి. క్రేజీ ప్రాజెక్ట్స్ లో ఆఫర్స్ దక్కాలి. అది లేకే కొందరు హీరోయిన్ల కెరీర్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుంది. సినిమాలు చేస్తున్నా ఏ ప్రయోజనం దక్కడం లేదు. వస్తున్నారు పోతున్నారు అన్నట్లుగానే ఉంది పరిస్థితి. ప్రెసెంట్ ఇదే ఫేజ్లో ఇరుక్కుపోయారు ఒక నలుగురు హాట్ బ్యూటీస్.
టాలీవుడ్ లో గత 2 ఏళ్లుగా వరుస సినిమాలు చేస్తోంది Kavya Thapar. కానీ ఈమె కెరియర్ మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుంది. రామ్ తో డబుల్ స్మార్ట్ చేసింది, రవితేజతో ఈగిల్, గోపీచంద్ తో విశ్వం లాంటి ప్రాజెక్ట్స్ లో నటించింది. అయినా ఫలితం మాత్రం శూన్యం. ఏ సినిమా ఈ బ్యూటీ కెరియర్ కి హెల్ప్ అవ్వలేదు. అందం, టాలెంట్ ఉన్నా ఆఫర్ ఇచ్చే హీరో ఎక్కడా కనిపించడం లేదు. బాలీవుడ్ బ్యూటీ Saiee Manjrekar పరిస్థితి కూడా అంతే. మేజర్ తో మంచి హిట్ కొట్టింది. తరువాత వరుణ్ తేజ్ తో గని, రామ్ పోతినేని స్కందలో నటించింది. అయితే ఈ రెండు డిజాస్టర్ అయ్యాయి. అయినా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతితో ఆఫర్ ఇచ్చాడు కళ్యాణ్ రామ్. ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా పరిస్థితి కూడా ఏమంత గొప్పగా లేదు. గ్లామర్ షో చేస్తున్న Saiee Manjrekar కు అదృష్టం కలిసి రావడం లేదు. Smart beauties Nidhhi Agerwal, Nabha Natesh situation కూడా ఇంచుమించు ఇంతే. నిధికి చేతిలో ప్రభాస్ రాజాసాబ్, హరిహర వీరమల్లు ఉన్నా అవి ఎప్పుడొస్తాయో ఎవరికీ తెలియదు. Nabha Natesh స్వయంభులో నటిస్తున్నా దీనికి ముహూర్తం ఫిక్స్ కావడం లేదు. మొత్తానికి అందం, అభినయం రెండూ ఉన్నా అదృష్టం లేక సైలెంట్ మోడ్ లోనే ట్రావెల్ చేస్తున్నారు ఈ నలుగురు బ్యూటీస్.